Hello viewers, welcome to One India. నేను లింగారెడ్డి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఏం చేసినా కొంచెం డిఫరెంట్గానే ఉండిద్ది. కానీ అలా డిఫరెంట్గా చేసే వ్యక్తికి మనం కూడా డిఫరెంట్గా ఏదైనా చేసి చూపించాలి, బాగా వైరల్ అయిపోవాలని గట్టిగానే ప్లాన్ చేసినట్టున్నారు అరబ్ దేశాల రాజులు. రీసెంట్గా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అరబ్ దేశాల్లో పర్యటించిన సందర్భంగా ఆయనకు లభించిన ఓ ప్రత్యేక స్వాగతం ప్రస్తుతం నెట్టింట ఆసక్తికర చర్చకు దారితీస్తుంది. ముఖ్యంగా ఆ స్వాగతంలో భాగంగా కొందరు బాలికలు జుట్టు విరబోసుకొని చేసిన నృత్యం ట్రంప్తో పాటు నెటిజన్లను కూడా ఆశ్చర్యపరిచింది. ఆ జుట్ల డ్యాన్స్ ఏందయ్యా అనేలా అవాక్కైన ట్రంప్ వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఇంతకీ ఆ సాంప్రదాయ నృత్యం ఏంటి, దాని వెనుకున్న కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. యుఏఈకి చేరుకున్న తర్వాత డొనాల్డ్ ట్రంప్కు ఆ దేశ అధ్యక్షుడు మహమ్మద్ బిన్ జాయెద్ అల్ నహ్యాన్ సాదర స్వాగతం పలికారు. అనంతరం ఇరువురు నేతలు అధ్యక్ష భవనం కషర్ అల్ వాటన్కు చేరుకున్నారు. ఆ సందర్భంగా ట్రంప్కు అల్ అయ్యాలా అనే సాంప్రదాయ నృత్యంతో స్వాగతం పలికారు. ఈ నృత్యంలో కొంతమంది బాలికలు సాంప్రదాయ దుస్తులు ధరించి తమ పొడవాటి జుట్టును విరబోసుకొని ప్రత్యేక సంగీతానికి అనుగుణంగా లయబద్ధంగా తలలు ఊపుతూ నృత్యం చేస్తుంటారు. ఈ దృశ్యం ట్రంప్ను కాస్త ఆశ్చర్యానికి గురిచేసినట్లు వీడియోలో మనకు కనిపిస్తుంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోలు చూసిన నెటిజన్లు కూడా ఈ వినూత్న స్వాగతంపై, ముఖ్యంగా జుట్టు విరబోసుకొని చేస్తున్న ఈ నృత్యంపై ఆసక్తికరమైన కామెంట్స్ కూడా పెడుతున్నారు. కొంతమంది అయితే దీన్ని దెయ్యం డ్యాన్స్ లాగా ఉందని కూడా అభివర్ణిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే అసలు ఏంటి అల్ అయ్యాలా అంటే తెలుసుకుందాం. యునెస్కో ప్రకారం అల్ అయ్యాలా అనేది UAE ఒమెన్లో చాలా ప్రాచుర్యం పొందిన ఒక సాంప్రదాయ నృత్యం. దీన్ని సాధారణంగా ఉత్సవాలు, వివాహాలు వంటి ప్రత్యేక వేడుకల సమయాల్లో ప్రదర్శిస్తారు. ఈ నృత్యంలో వయస్సు, లింగం, సామాజిక స్థితితో సంబంధం లేకుండా అందరూ పాల్గొనే అవకాశం ఉంటుంది. సాంప్రదాయ దుస్తుల్లో లయబద్ధంగా కదులుతూ ముఖ్యంగా మహిళలు తమ పొడవాటి జుట్టును సంగీతానికి అనుగుణంగా విరబోసుకొని తలలు ఊపుతూ చేసే నృత్య కదలికలు అందరినీ ఆకర్షితులను చేస్తాయి. దీంట్లో సామాజిక భేదాలు లేకుండా అందరినీ ఒక చోట చేర్చేదిగా, ఐక్యతకు ప్రతీకగా ఈ సాంప్రదాయ నృత్యాన్ని UAE వాసులు భావిస్తారు. ట్రంప్ వంటి అంతర్జాతీయ నాయకుడికి స్వాగతం పలకడం ద్వారా తమ సంస్కృతిని, సాంప్రదాయాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పడంలో భాగంగానే దీన్ని ప్రదర్శించి ఉంటారని భావిస్తున్నారు. ఏది ఏమైనా అల్ అయ్యాలా నృత్యం ట్రంప్ పర్యటనలో ఓ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా నెటిజన్ల దృష్టిని పూర్తిగా ఆకర్షించింది.
Subscribe to One India and never miss an update.